దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి ఈ రీతిగా మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మరి ప్రభు సన్నిధిలో మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా వచ్చిన ప్రార్థన వసతులు అన్ని గురి అన్నిటి గురించి మరి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీ అందరి కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలను ఎడతెగక వీక్షిస్తూ దైవ మేలులు ఆశీస్సులు పొందుతున్న మరి మీ అందరికీ ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు. ఇలాగే కార్యక్రమాలు వీక్షిస్తూ ఉండండి. దేవుడు మిమ్మల్ని ఇంకా బలపరచాలని, మిమ్మల్ని ధైర్యపరచాలని ఎంతగానో నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలు మీకు తెలుసు ఎంత భారంగా జరుగుతూ ఉన్నాయి. ఏ నాటికి ఆనాడు సరిపోతా ఉంది మీ అందరికీ బాగా తెలుసు. రేపటి దినం మీకు కార్యక్రమం రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక ఎంతో కొంత మీరు ఇచ్చేవారుగా మీరు ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మందిర నిర్మాణం అయితేనేమి, మరి సువార్త వాహనం అయితేనేమి, మరి అదే రీతిగా సౌండ్ సిస్టమ్ అయితేనేమి, వీటన్నింటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టాము. మరి మీ మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మరి మీరందరూ కూడా ముందుకు వచ్చి సహకరించగలిగితే ఈ పరిచర్య ముందు కొనసాగించబడుతుందని మీ అందరికీ మరి మరి మనం చేస్తూ ఉన్నాం. గడిచిన మరి అనేకమైన రోజుల నుండి ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ మరి మీరు ఎంతగానో బలపడుతున్నారు కదా. మరి ఒక్క కార్యక్రమానికైనా మీరు ముందుకు రాగలిగితే మరి మేము ఎంతో సంతోషిస్తాం. దయచేసి మా భారాన్ని పంచుకోండి. ఎందుకంటే ఈ డబ్బులతో కూడినటువంటి పరిచర్య, ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బే కదా, మీ అందరికీ బాగా తెలుసు. ఫంక్షన్ హాల్కి వెళ్ళాలన్నా, సభలకు వెళ్ళాలన్నా, టీవీ ఛానల్లో ప్రసంగం చెప్పాలన్నా దాదాపుగా మరి పది టీవీ ఛానళ్ళలో మరి నా ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. మరి అనేక మంది వీక్షిస్తున్నారు. కానీ ముందుకొచ్చేవారు మాత్రము మరి కొద్ది మందిగానే మరి ఉన్నారు. వందల ఇద్దరు ముగ్గురు మాత్రమే ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రియమైన దేవుని వారలారా, ఈ పరిచర్య ద్వారా మీరు బహుగా ఆశీర్వదించబడాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. మీ వంతు మీరు సహకరిస్తూ ఈ కార్యక్రమాలకు దీవెనకరంగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ఇదిగా ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మన వాక్యంలోకి వెళ్ళక మునుపు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు నరేష్ గారు ఖమ్మం నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం విందాం. దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి పరిశుద్ధ గ్రంథం నుండి విలాప వాక్యములు మూడో అధ్యాయము ముప్పై రెండవ వచనం ముప్పై మూడవ వచనం అందరం కలిసి చదువుదాం. ఆయన బాధ పెట్టినను తన కృప సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయడు. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభువా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయనా అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సమయంలో దేవుడు మీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ శ్రద్ధగా కూర్చోండి. మన కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? హల్లెలూయా, సంతోషం. మరి మనం చదివినటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసినట్లయితే, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగ చేయడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, ఆయన బాధ పెట్టినను, ఒక్కొక్కసారి మన జీవితంలో ఎన్నో బాధలు శ్రమలు ఒక్కొక్కసారి దేవుడు అనుమతిస్తాడు పిల్లలారా, దేవుని పిల్లలారా, దేవుడు అనుమతిస్తాడు. తద్వారా దేవునికి మహిమ రావాలి. గుర్తుపెట్టుకోండి, బాధలలో కూడా ప్రభుని మీరు స్తుతించగలగాల, ఆయనకు మహిమ రావాలి. తన కృపా సమృద్ధిని బట్టి ఆయన మీ ఎడల జాలి పడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మీకున్న బాధలను బట్టి మీరు స్టక్ అయిపోయారు, ఎక్కడి వారికి నిలబడిపోయారు. నేనేం చెప్తానంటే, అదే బాధలను మీరు దాటడానికి ప్రభు సహాయాన్ని కోరుకోండి. ఆయన కృపా సమృద్ధిని బట్టి ఆయన మీలో జాలి చూపిస్తాడు. హల్లెలూయా. అందుకే కింద వచనం మనం చదువుతాము, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగు చేయుడు. ఈరోజు నీకు నాకంట ఆయన విచారము బాధ కలుగు చేసేవాడు కాదండి. హల్లెలూయా. హృదయపూర్వకంగా నిన్ను ప్రేమించేవాడు.
చూడుము, నేను నా అరచేతిలో చెక్కి ఉన్నాను అంటాడు కదండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారులారా, ఈ రోజున ఉదాహరణకి మనం తెల్లవారుజామున లేవగానే సర్వసాధారణంగా మనం సెల్లు చూస్తాం, కొంతమంది పేపర్ చూస్తారు, కొంతమంది టీవీ చూస్తారు కదండి. కానీ దేవుడు అరచేతులు చూసుకుంటున్నాడు. అరచేతులు ఎవరున్నారు? నరులు ఉన్నారు. నరులు ఎవరు? మీరు, నేనే. ఆయన చేతిలో మనం ఉన్నాం. లేవగానే మనం ఫోన్ చూసుకుంటాము. యేసయ్య నిత్యం ఆయన అరచేతులు చూసుకుంటూ అరచేతులు ఆయన మనం చెక్కి ఉన్నాడు కాబట్టి నరులను ఆయన చూసుకుంటూ వారికి ఏ బాధ విచారం వారికి కలగకుండా ఆయన కృపా సమృద్ధిని బట్టి ఆయన మీ ఎడల జాలి పడతా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఆయన కృప నీకు కావాలా? ఆయన జాలి నీకు కావాలా? ఆయన కరుణ నీకు కావాలా? ప్రభువు నీకు సహాయం చేయబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలియకపోవచ్చు, నీ భర్తకు తెలియకపోవచ్చు, నీ భార్యకు తెలియకపోవచ్చు, నీ కుటుంబానికి తెలియకపోవచ్చు. కానీ నీ బాధ అంతా కూడా ఒక వ్యక్తి చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. బ్రదర్ మనోహర్ గారు దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. బ్రదర్స్ రూబేన్ గారు దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. వెంకటేశ్వర్ల తీరు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీనివాసుల తీరు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. రంగా గారితో దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని ఈరోజు పేరు పెట్టి దేవుడు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ పేర్లు పెట్టి పిలిచబడిన వారు, ఇంకా అనేక మంది కార్యక్రమం చూస్తున్న వారు తీరని బాధల్లో ఉన్నారండి, శోకంలో ఉన్నారండి, కన్నీరులో ఉన్నారండి. ఇదిగో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, శ్రేష్టముగా మీ పేరు పెట్టి పిలుస్తూ ఉన్నాడు. ప్రభు యొద్దకు రండి, ఆయన సమృద్ధిని మీరు పొందుకోబోతా ఉన్నారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్తారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని సమృద్ధి నీకు కావాలా? దేవుని యొక్క కృప నీకు కావాలా? దేవుని యొక్క మేలులు నీ జీవితంలో జరగాల? అయితే ఆయన నీ జీవితంలో బాధలు అనుమతించినప్పుడు ఆ బాధలలో నువ్వు ప్రభుని మహింపరచడం నేర్చుకో. బాధల నుండి పారిపోవద్దు, బాధలు ఎదిరించు. ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీ మీద జాలి చూపించే దేవుడు ఆయన. విజయము నీకే కలుగు చేస్తాడని చిట్ట చివరిలో. హల్లెలూయా. ఈ బాధలు ఈ శ్రమలు ఎల్లకాలం ఉండవండి. నేను కూడా ఎన్నో బాధలు పడుతూ వచ్చానండి, ఎన్నో కష్టాలు పడుతూ వచ్చాను. ఇప్పటికి కూడా చాలా బాధలు ఉన్నాయి నా జీవితంలో, ఎన్నో శ్రమలు ఉన్నాయి. అయినప్పటికీ నేను ప్రభువా, నేను వెనుకు వెనుకు తిరిగి నేను చూసుకోను ప్రభువా. నేను అడిగి ముందుకేస్తాను ప్రభు, నీ సమృద్ధి నాకుంటే చాలు, నీ కృప నాకుంటే చాలు, నేను ఏదైనా సరే నీకోసం సాధించగలుగుతా. నాకటి మీద చేయేసాను ప్రభువా. బాధలు వచ్చినా శ్రమలు వచ్చినా ఏమొచ్చినా నాకటి మీద నుంచి చేయి నేను తీయను ప్రభువా. ఇది నా తీర్మానం అండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు నా హృదయపూర్వకంగా ప్రభు చెప్తున్న మాట, నీకు విచారము బాధను నేను కలుగు చేయను ఇక మీదట.
హల్లెలూయా. బాధలతో సమస్యలతో కృంగి కృంగిపోయి ఉన్నావా అక్క, తమ్ముడా, అవ్వా, తాత? ఈరోజు బాధల్లో ఉన్నావా? ఎవరికి చెప్పుకోవాలి అర్థం కాక ఏడుస్తూ కన్నీరు మున్నీరు అయిపోతా ఉన్నావా? నా దగ్గరికి శుక్రవారం, శనివారం, ఆదివారం చాలామంది కుటుంబాలు కార్లు వేసుకుని బండ్లు వేసుకుని వస్తూ ఉంటారండి. చాలామంది ఆటోలు వేసుకొని వస్తూ ఉంటారండి. చుట్టుపక్కల పల్లెల నుండి కూడా వస్తూ ఉంటారు. అయితే నేను వారందరితో కూర్చొని వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏడుస్తూ ఉంటారండి. ఏడ్చి ఏడ్చి నిజంగా ఎంత అనుభవించింటే ఎంత బాధ ఉంటుందో చెప్పండి కదా. ఆ బాధలన్నిటినీ భరించి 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 ఎప్పుడైతే మరి మన శాలలో కాలు మోపి ప్రార్థన చేసుకున్నారో వారి జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు జరిగించాడండి. హల్లెలూయా. నాకు వెళ్ళగానే చెప్తారండి సాక్ష్యాలు చాలామంది, అయ్యగారు అక్కడ కాళ్ళు మోపి ప్రార్థన చేసుకున్నా, మీరు మా కోసం ప్రార్థన చేశారు, చేయి పెట్టి నూనె పోసి ప్రార్థన చేశారయ్యా, ఇంటికి రాగానే గొప్ప కార్యం జరిగిందయ్యా మా ఇళ్ళల్లో అని చెప్పిన ఫోన్లు కోకొల్లలుగా ఉన్నాయి. హల్లెలూయా. చనిపోయిన వారు బ్రతుకుతున్నారు, రోగస్తులు బతుకుతున్నారు, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం కలుగుతూ ఉంది. ఏ ఏ మేలులు జరిగిన మేలులు జరుగుతూ ఉన్నాయి. కొదవ కొదవగా ఉండే కుటుంబాలలో కొదవే లేకుండా ఉన్నారు ఈ ఈ రోజున ఈ రోజున దేవుని మహాకృప, ఆయన సమృద్ధిని బట్టి. హల్లెలూయా. ఆయన ఒకవేళ మీ జీవితంలో బాధలు పెట్టినా కొంతకాలమే, ఆ కొంతకాలము ఆ శ్రమలు నువ్వు జయించగలగాల, ఓర్చుకోగలగాల, సహనం కలిగి ఉండాలా. అప్పుడు దేవుని బహుగా ఆశీర్వదిస్తాడు దేవుని ప్రజలారా, దేవుని హెచ్చిస్తాడు దేవుని ప్రజలారా. నీకున్న రోగాన్ని బట్టి చింతిస్తున్నావా? నాకు ఈ రోగం ఉంది, ఈ వ్యాధి ఉంది, ఇది పోతుందో పోదో, ఈ వ్యాధితో చచ్చిపోతున్నాను, నొప్పులతో చచ్చిపోతున్నాను, నడుము నొప్పులతో చచ్చిపోతున్నాను, సమస్యలు చచ్చిపోతున్నాను, పిల్లలతో సమస్య, ఏందో నా పరిస్థితి, నా కుటుంబం పరిస్థితి నాకు అర్థం కావడంలా, ఎన్ని బాధలు నా కుటుంబానికి రావాలా, నాకే రావాలా అని ఏడుస్తున్నారు కొంతమంది. ఎందుకు ఈరోజు దేవుడు మీ అందరికి శుభవార్త చెప్పబోతా ఉన్నాడు. నా దేవుని సమృద్ధి మీకు తోడుగా ఉండబోతా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క సమృద్ధి మీరు పొందుదురుగాక, దేవుని యొక్క మహిమ మీరు పొందుదురుగాక, దేవుని యొక్క ఉన్నతమైన మేలులతో మీరు విచారము నుండి, బాధ నుండి మీకు విడుదల కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఉన్నారు ఎవరైనా విచారపడుతున్నారా? ఏడ్చి ఏడ్చి కృంగిపోయి ఉన్నారా? రండి, ఈ శుక్రవారం మీకోసం ప్రత్యేకంగా తైలాభిషేక ప్రార్థన చేయబోతా ఉన్నాను. బాధల్లో ఉన్నారా? రండి, మీకోసం ఉపవాసం ప్రార్థన చేయబోతూ ఉన్నాను. గొప్ప కార్యం విషయం ఏంటంటే, ఈరోజు ఉదయం మరి ఇక్కడ షూటింగ్ కోసం వస్తూ ఉన్నా, అంటే మీతో మాట్లాడడానికి మరి స్టూడియోకి వస్తూ ఉన్న సమయంలో ఒక ఫోన్ వచ్చిందండి. ఒక చెల్లెలు ఫోన్ చేసింది, అన్నా మరి పది సంవత్సరాల నుంచి ఎన్నో మందిరాలకు వెళ్ళాను, ఎంతోమంది సేవకులతో ప్రార్థన చేయించుకున్నాను, అలాగే మా అత్తగారు చెప్పిన గుళ్ళు గోపురాలు తిరిగాను, ఎన్నో రకాలు చేశానన్న. పెళ్ళై పది సంవత్సరాలు అయింది, గర్భఫలం లేదన్నయ్య. మరి గడిచిన నెల శుక్రవారం, శనివారం, ఆదివారం మూడే మూడు రోజులు నీ దగ్గరకు వచ్చాను, ప్రార్థన చేయించుకున్నాను. ఈరోజు నెల అయిందన్నయ్య, నాకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందన్నయ్య అని చెప్పింది. హల్లెలూయా. పది సంవత్సరాలు తనకున్న బాధ, తనకున్న విచారమును నా దేవుడు కృపను బట్టి ఆయన కొట్టివేసినాడు. హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుచుదా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ జీవితంలో కూడా కష్టాలు ఉన్నాయా? రా, మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి బలంగా ప్రార్థన చేస్తారో అక్కడ దేవుని సన్నిధి ఉంది. పరిశుద్ధాత్మ శక్తి నీకు కావాలా? నీ జీవితంలో పరిశుద్ధాత్మ శక్తి ప్రేరేపణను పొందుకొని నువ్వు ఇక్కడ రాగలిగితే నీ జీవితాన్ని దేవుడు అద్భుతకరంగా మార్చబోతా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు పిలుస్తున్నాడు మిమ్మల్ని అందరినీ, రండి కల్లూరు గ్రామానికి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మీరు రండి, పాదాలు మోపండి, ప్రార్థనలు ఏకీభవించండి, గొప్ప కార్యాలు మీరు చూడబోతా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. హృదయపూర్వకంగా ఆయన ఈరోజు చెప్తా ఉన్నాడు, మీ విచారమును మీ బాధ నేను కొట్టివేస్తా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారులారా, ఇటువంటి అద్భుత కార్యాలు ఎన్నో ఉన్నాయి. పేర్లు పెట్టి పిలుస్తూ ఉన్నాను. చాలామంది పేర్లు పెట్టి పిలిచినప్పుడు వారు లేచి కన్నీరు మున్నీరైపోతూ ఉన్నారు. టీవీలో ఫోన్లు చేస్తారు చాలామంది, అయ్యా నీ నోటి గుండా నా పేరు వచ్చిందయ్యా, నా సమస్యను చెప్పినావయ్యా, దేవుడు నా పక్షాన ఉన్నాడయ్యా, నా నాకు సంతోషం ఇచ్చాడయ్యా దేవుడు, నాకు ఆనందంగా ఉందయ్యా ఎప్పుడు. హల్లెలూయా. ఇది దేవుని గొప్ప కార్యం. This is the wonder of God. ఇది దేవుని ద్వారా జరిగేటువంటి గొప్ప అద్భుత కార్యాలండి. దేవుడు ఉన్నాడండి. యేసయ్య ఉంటే ఖచ్చితంగానే జీవితాన్ని ఆయన మేలుకరంగా చేస్తాడు తప్ప నీకు హానికరంగా చేసే దేవుడు కానే కాదు. ప్రియమైన సంగమా, ప్రియమైన సహోదరి సహోదరుల, నీ జీవితంలో ఏదో సంభవిస్తున్నాయి కదా అని దిగులు పడద్దు, దయచేసి బాధపడద్దు. ఇవి దేవుడు అనుమతించాడని నమ్మి, ఇది దేవుడు నా జీవితంలో జరిగించ జరిగిస్తున్నాడు, నన్ను పరీక్షిస్తున్నాడని నమ్మి విశ్వసించి ఆ బాధల్లో కూడా ప్రభుని స్తుతించగలిగితే దేవుని కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. మీ అందరికీ తెలుసు బైబిల్లో యోబు కదా, యోబును దేవుడు అనుమతించాడు, శ్రమలు అనుమతించాడు, కుటుంబ సమస్యలు వచ్చాయి, కుటుంబాలు పిల్లలు చనిపోయారు, ఆస్తి అంతస్తులన్నీ పోయాయి, భార్య వ్యతిరేకించింది. అయినప్పటికీ నిజంగా దేవుణ్ణి దూషించనే దూషించలే. ఎంత అద్భుతమైన ప్రేమ దేవుని ప్రజలారా. ఈరోజు నా ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ జీవితాలలో కూడా మీరు దేవుణ్ణి శ్రమల్లో మహింపరచగలిగితే, బాధల్లో మహింపరచగలిగితే, తినడానికి ఉన్నా లేకపోయినా మీరు మహింపరచగలిగితే నిజంగా నా దేవుడు మిమ్మల్ని నూరు రెట్లు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. నూరు రెట్ల ఆశీర్వాదం.
నసగద్దండి, గొనగద్దండి ఎప్పుడు కూడా. ప్రభు ఏం చేసినా నీ మంచికే. అందరూ నీతో ఉన్నారంటే నీ దగ్గర అన్నీ ఉన్నాయని అర్థం. ఏమీ లేనప్పుడు నీ దగ్గర ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు కదా. కానీ ఏమీ లేనప్పుడు నీతో పాటు ఉండే వ్యక్తే యేసయ్య. హల్లెలూయా, ఏ హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ నిన్ను విడిచిన నా దేవుని నిన్ను విడిచిపెట్టడు. ప్రియమైన దేవుని వారలారా, దేవుని పక్షాన ఉన్నాడు. ఆయన కృప నీ మీద సమృద్ధిగా ఉంది. దిగులు పడద్దు ఇక మీదట, భయపడద్దు ఇక మీదట. ప్రభు నీకు సహాయం చేస్తాడు, నీ కొరతలు తీరుస్తాడు, నీ కుటుంబాన్ని రక్షణలోకి నడిపిస్తాడు, నీ భర్తను రక్షణలోకి నడిపిస్తాడు. దేవునికి అసాధ్యం ఏది లేదు. నీ కుటుంబాన్ని కట్టడం ఆయనకి పెద్ద సంగతి కాదు. కానీ నువ్వు ప్రభుని బాధల్లో మహింపరచగలిగితే, నీ జీవితంలో ఆయన అనుమతించిన శ్రమలను గుండా నువ్వు ప్రభుని మహింపరచగలిగితే, ప్రభువా ఇదిగో నాకు ఈ శ్రమ పెట్టినావు నైనా, నీకు వందనాలు తండ్రి, నువ్వే నాకు సహాయం చేయనైనా అని శోధనలో కూడా ప్రార్థన చేసే వ్యక్తిత్వం ఉండాలండి. శ్రమల్లో కూడా ప్రార్థన చేసే వ్యక్తిత్వం ఉండాలి. అట్లాంటి ఆత్మీయత ఉండాలండి. స్పిరిచువాలిటీ నీలో పొంగి పొర్లిపోవాలా. ఆయనలోనే ఆనందం ఉంది. ఆయన సన్నిధిలో ఉంటే మనం ఉప్పొంగిపోవాలా. ప్రభా ఏం ఆనందం ప్రభా, ఈ ఆనందం, ఏమి సంతోషం ప్రభా, ఈ సంతోషం వెల కట్టలేనిది ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ లోకంలో ఎన్ని బాధలున్నా నా దేవుని సన్నిధిలోకి రా, నీ బాధలు తీర్చివేస్తాడు. బాధల్లో ప్రభుని స్తుతించు, కష్టాలలో ప్రభుని స్తుతించు, లేమిలో ప్రభుని స్తుతించు, ఘనపరచు, ఆయనకి మహిమ తీసుకొని రా పది మందిలో ప్రతి చోట. అప్పుడు నా దేవుడు నీ జీవితాన్ని అద్భుతంగా అద్భుతకరంగా మారుస్తాడు. ఈ మాటలు ఎంత దూరం వినపడుతున్నాయో దేవుని ప్రజలారా, ఏ టీవీ ఛానళ్ళలో మీరు చూస్తున్నారో నాకు తెలియదు కానీ, యూట్యూబ్లలో చూస్తున్నారేమో నాకు తెలియదు కానీ, ఈరోజు ప్రభు మీ అందరితో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. సుధీర్ అనే వ్యక్తి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రశాంత్ అనే వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సౌజన్య అనే స్త్రీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తన అనే అమ్మాయితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రదీప్ అనే అబ్బాయితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు కోలుకోలేని బాధల్లో ఉన్నారా? కోలుకోలేని శ్రమల్లో ఉన్నారా? ఇదిగో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. చందు అనే వ్యక్తిని దేవుడు చూపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. శేఖర్ అనే వ్యక్తిని దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఈరోజు ఉన్నారా ఎవరైనా? ఒకవేళ నేను పేర్లు పెట్టి పిలిచాను ఈరోజు చాలామంది పేర్లు. ఒకవేళ ఈ పేర్లలో మీ పేరు ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేను ప్రత్యేకంగా మీకోసం ప్రార్థన చేస్తా. మాధవి అనే వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు నీకున్న శ్రమలను బట్టి నువ్వు దిగులు పడద్దు. నీ చింత యావత్తు ప్రభు మీద వేయి. ప్రభు నీకు సహాయం చేయబోతా ఉన్నాడు.
మీరు ఎక్కడి నుంచి కార్యక్రమం చూస్తున్నారో అమ్మా, దేవుడు నీ పేరు పెట్టి పిలుస్తున్నాడు, నిన్ను దేవుడు హెచ్చించబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన కృప నీ ఎడల సమృద్ధిగా ఉండబోతా ఉంది యేసు నామములో. పొందుకోండి. I receive lord, నేను పొంది ఉన్నాను తండ్రి అని మీరు నమ్మగలిగితే మీ జీవితానికి ఎన్నటికీ విచారం ఉండదు, ఎన్నటికీ బాధ ఉండదు. ఎందుకంటే మీతో ఎవరున్నారు? నా యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా. ఉన్నాడు యేసయ్య. యేసయ్య నీతో ఉంటే నీకు సంతోషం, యేసయ్య నీ ఇంట్లో ఉంటే నీకు ఆనందం, యేసయ్య నీ జీవితంలో ఉంటే నీకు మేలులో ఆనందం, చెప్పనాశకమైన సంతోషం యేసయ్య ద్వారానే. కాబట్టి అనుమతించినప్పుడు ఓర్చుకొని ప్రభును మహింపరచండి. కృప సమృద్ధిగా నీ మీద విస్తరింపబడుతుంది. ఆయన నీ మీద జాలి పడతాడు, నీకున్న విచారాన్ని కొట్టివేస్తాడు, నీకున్న బాధని కూడా కొట్టివేస్తాడు. నా దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభు నీ వందనములు స్తోత్రములు తండ్రి. విన్న వాక్యమును దీవించండి, ఆశీర్వదించండి, నీరు కట్టి ఫలింపు చేయండి, ఆశీర్వదించండి. ప్రభు విన్న వాక్యము ద్వారా నీ బిడ్డలు ఫలభరితమవునట్టుగా సహాయం చేసి వారి జీవితంలో అనుమతించినటువంటి బాధలు శ్రమలన్నింటి గుండా నీకు మహిమకరంగా వారు ఉన్నట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, వారి ఎడలని జాలి చూపించి వారి విచారములను వారి బాధలను కొట్టివేయమని, వారి శ్రమల నుండి వారి వ్యాధి బాధల నుంచి విడుదల కలిగించమని వేడుకుంటూ, సంతోషం సమాధానం ఆనందమును కలిగించమని, ఉన్నటువంటి సమస్యలన్నింటి నుంచి విడుదల కలిగించి కుటుంబాన్ని నీరు కట్టి ఫలింపజేసి కట్టండి, స్థిరపరచని, బలపరచమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. కార్యక్రమాల ద్వారా మీరు బలపడుతూ ఉన్నారా? నిజంగా ది దేవుని పరిచర్య ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు నన్ను అని మీరు నమ్ముచూ ఉన్నట్లయితే దయచేసి ఈ పైన కనపడుతున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేసినట్లయితే నేను మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు నిదానంగా తెలియపరచండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను, రాసుకుంటాను. ప్రతిదినం రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో మరి నేను మీ గురించి ప్రార్థన చేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, దాదాపుగా ముప్పై మూడు వేల పైచిలుకు ప్రార్థన వసతులు మనకు వచ్చాయి. అందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటున్నాను. నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటించే గొప్ప ధన్యత ప్రభు నాకు ఇచ్చినాడు. కాబట్టి మీరు కూడా ముందుకు రండి, సహకరించండి. రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరీ మరీ మీకు తెలియపరుస్తున్నాను, ఈ పైన ఉన్న ఫోన్పే నెంబర్ ఆన్ చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే మేము పంపించాం కదా, మా వంతు మాది అయిపోయిందని మీరు అనుకోవద్దు. దయచేసి సహకరిస్తూ ఉండండి. కలిగినప్పుడల్లా ప్రభుకి ముందుకు వస్తూ ఉండండి. ఎవరో చేస్తారులే అనుకోవద్దు. చాలామంది చూస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకరు ముందుకు వస్తారని ఎప్పుడు అనుకోవద్దు. దయచేసి ప్రియమైన దేవుని వారులారా, రేపటి దినం కార్యక్రమం ఆగిపోకుండా ఉండాలంటే నీ చేతిలోనే దేవుడు బాధ్యత పెట్టాడు. ఆ బాధ్యతను వహించి నువ్వు ముందుకు రావాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే మరి ప్రతి నెల మీ కుటుంబం తరపున ఒక రెండు వేల రూపాయలు మీరు సహకరించగలిగినట్లయితే ఈ పరిచర్య ఆగిపోకుండా సాగుతుంది. అలాగే మందిర నిర్మాణం కూడా క్రమక్రమంగా జరిగించబడుతుంది. మరి ఈ డిసెంబర్ కల్లా మరి మన మందిరాన్ని ప్రతిష్ఠ చేయాలా, స్లాబ్ పూర్తయిపోవాలా, ప్లాస్టింగ్, అలాగే ఫ్లోరింగ్, కరెంటు అన్నీ కూడా పూర్తయిపోయినట్లుగా మీరు ప్రార్థనలు పెడుతున్నారని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, టీచర్లు కానీ, ఆయా కంపెనీలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు నెలకు కొంత అమౌంట్ ఆటో డెబిట్ మీరు పెట్టగలిగితే, కింద మీకు అకౌంట్ డీటెయిల్స్ పెడతారు చూడండి, ఆ డీటెయిల్స్ రాసుకోండి, ఒక పేపర్లో రాసుకోండి. దయచేసి ప్రతి నెల ఒక ఐదో తేదీ కానీ పదో తేదీ కానీ మీరు ఆటో డెబిట్ పెట్టినట్లయితే అనేక మందికి సువార్త అందించడానికి మీరు పంపించే కానుక, అలాగే మందిర నిర్మాణానికి మీరు పంపించే కానుక చాలా ఉపయోగపడుతుందండి. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ బాధ్యతగా నువ్వు ముందుకు రావాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఖచ్చితంగా నమ్మకంగా టైంకి కూర్చోండి. ఎంతగానో ప్రయాసపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాము. ఖచ్చితంగా రేపటికి కూడా దేవుడు ఎవరినో ఒకరిని స్పాన్సర్ అని లేపుతాడు. ఖచ్చితంగా ఆ విశ్వాసం నాకుంది, ఆ నమ్మకం నాకుంది. రేపు ఖచ్చితంగా మళ్ళీ మనం కలుసుకుందాం దేవుని మహాకృపను బట్టి. అలాగే ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం టీవీ ఛానళ్ళల్లో మరి ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు మీకు టైములు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీకు టైములు కూడా చెప్తాను. అలాగే ఇదే మా PhonePe number, Google Pay number, Gangamma అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని, మీ అర్పణలు మీ కానుకలు పంపించి మందిర నిర్మాణానికి కూడా మీరు పంపించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. Praise the lord.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసాలు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని, ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి, చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు.
దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను. చూడండి ఒకసారి దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. ఆ మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతా ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతా ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తినీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.